Hi guys, welcome to Anu Veda Kitchen World. Today recipe baby healthy food. Today baby food recipe little millet Cerelac. దీనికోసం ఫస్ట్ మనం సామెలు, బ్రౌన్ రైస్, డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి వన్ కప్ సామ బియ్యం వేసుకోవాలి. పావు కప్పు బ్రౌన్ రైస్ వేసుకోవాలి. మూడు బాదం, రెండు కాజు, ఐదు పిస్తా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని టూ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. little millets వల్ల బేబీకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. దీంట్లో రిచ్ ప్రోటీన్ ఉంటుంది. మజిల్ డెవలప్మెంట్కి ఇంకా మజిల్ గ్రోత్కి కూడా ఇది హెల్ప్ చేస్తుంది. దీంట్లో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, హై ఫైబర్ ఉంటుంది. ఇది కాన్స్టిపేషన్ కూడా హెల్ప్ చేస్తుంది. వీటిని వాష్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్లోకి తీసుకొని డ్రై చేసుకోవాలి. ఇవి పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక స్టీల్ ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి వీటిని వేసుకోవాలి. లో ఫ్లేమ్లో వీటిని ten to fifteen minutes roast చేసుకోవాలి. ఇవి కంప్లీట్గా రోస్ట్ అయ్యి ఇలా పైకి ఉబ్బుతాయి. ఇప్పుడు దీనిలోకి ఐదు మిరియాలు, కొద్దిగా వాము, కొద్దిగా జీలకర్ర వేసుకొని ఫైవ్ మినిట్స్ రోస్ట్ చేసుకోవాలి. ఇవి వేయటం వల్ల ఇప్పుడు వర్షాకాలంలో, చలికాలంలో పిల్లలకు జలుబు, దగ్గు వీటి నుంచి రిలీఫ్ వస్తుంది. ఈ రెసిపీని సమ్మర్లో చేసినట్లయితే మిరియాలని స్కిప్ చేయండి. వీటిని ఫైవ్ మినిట్స్ రోస్ట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి తీసుకొని పౌడర్లా బ్లెండ్ చేసుకోవాలి. Six months to one year బేబీకి అయితే దీన్ని ఫైన్గా బ్లెండ్ చేసుకోండి. వన్ ఇయర్ అబోవ్ బేబీస్కి అయితే కొద్దిగా బరకగా బ్లెండ్ చేసుకోండి. ఇలా పౌడర్లా బ్లెండ్ చేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్స్ సెర్లాక్ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. దీనిని ఫైవ్ టు టెన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత స్టీల్ ప్యాన్లో వన్ గ్లాస్ వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. వాటర్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఈ సెర్లాక్ పౌడర్ని వేసుకొని మిక్స్ చేసి లో ఫ్లేమ్లో ten to fifteen minutes cook చేసుకోవాలి.
బ్రౌన్ రైస్ వల్ల కూడా బేబీస్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది high nutritional food. Carbohydrates, protein, fibre, vitamin B, magnesium ఉంటుంది. ఇది బేబీకి టమ్మీ ఫుల్గా ఉంచుతుంది. ఈ ఫుడ్ని లంచ్ ఆర్ డిన్నర్ టైంలో బేబీకి పెడితే ఫుల్గా తిని హ్యాపీగా నిద్రపోతారు. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసి మిక్స్ చేసి మరొక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే ఇది ఇలా థిక్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. చల్లారితే ఇది గట్టిగా అవుతుంది కాబట్టి కొద్దిగా జారుడుగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. దీంట్లోకి కొద్దిగా గీ కూడా వేసి బేబీకి పెట్టొచ్చు. గీ ఆప్షనల్ మాత్రమే. ఈ ఫుడ్ని six months to three years baby వరకు ఫీడ్ చేయొచ్చు. ఈ ఫుడ్ని లంచ్ ఆర్ డిన్నర్ టైంలో బేబీకి ఫీడ్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.